ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో ఎల్జీ పాలిమర్స్కు సంబంధించినటువంటి ఒక దుర్ఘటన అయితే చోటు చేసుకుంది. ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎసెన్షియా ఫార్మాకు సంబంధించిన ఒక దుర్ఘటన అయితే చోటు చేసుకుంది. ఈ రెండింటిలో ప్రభుత్వాలు ఏ విధంగా స్పందించాయి ఒకసారి చూద్దాం. ఉదయం ఎల్జీ పాలిమర్స్కు సంబంధించిన సంఘటన ఉదయం మూడు గంటల నలభై నిమిషాలకు జరిగితే ఏడు గంటల వరకు అక్కడ ఎలాంటి సిబ్బంది లేరు, అది మనం చూసాం. కానీ ఇప్పుడు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు సంఘటన జరిగితే వెను వెంటనే ఎన్డీఆర్ఎఫ్ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో అక్కడికి చేరుకోవడం జరిగింది. అంతేకాకుండా రోడ్ల మీదకు పరుగులు పెడుతూ ఆటోలు, బైకుల పైన హాస్పిటల్స్కి వెళ్ళారు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా అంబులెన్స్లోనే అయితే ఉన్నారు. ఈ బాధితుల్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళడం అయితే జరిగింది. సహాయక చర్యలు అందలేదని ధర్నాలు, ఆందోళనలు. ఎందుకంటే ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కాబట్టి, అధికారం వచ్చిన కొత్త కాబట్టి, అధికారాన్ని అనుభవించే ఆ టైంలో ఉన్నారు కాబట్టి ఎవరు రియాక్ట్ అయినా అవ్వకపోయినా పెద్ద పట్టించుకోలేదు. ఆ టైంలో అక్కడ బాధిత ఎవరైతే ఉన్నారో, బాధిత కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారి నుంచి ధర్నాలు కానీ లేకపోతే ఇలాంటివన్నీ కూడా మనం చూసాం. కానీ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కూడా ప్రభుత్వం భరోసాగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ముందే ఒక ప్రతిపక్ష నేత మాట్లాడే ఒక ప్రతిపక్ష నేత పరామర్శించడానికి వెళ్ళినప్పుడే అధికార పార్టీ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, లేకపోతే చాలా బాగా ప్రజల్ని పట్టించుకున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితోనే చెప్పిన వైనం. నష్టపరిహారం జోలికొస్తే ఆ కంపెనీ ఏదైతే ఉందో కంపెనీతో లాలూచి పడ్డారో జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ప్రభుత్వమే ఆ అమౌంట్ ఏదైతే ఉందో గాయపడిన వారికో లేకపోతే ప్రాణ నష్టం జరిగిన వారికో ఏదైతే ఉందో కోటి రూపాయల నష్టపరిహారం అనేది ప్రభుత్వం నుంచి ఇప్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇప్పుడు ఏదైతే కంపెనీ ఉందో, ఎసెన్షియా ఫార్మా అనే కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ నుంచే హండ్రెడ్ పర్సెంట్ కూడా బాధ్యుల్ని చేస్తూ ఆ కంపెనీ నుంచే నష్టపరిహారం ఇప్పించినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అంతేకాకుండా మృతులకు పది రోజులు దాటిన తర్వాత ఆ నష్టపరిహారం ఏదైతే ఉందో దాన్ని ఇప్పించడం జరిగింది. కానీ ఇప్పుడు వెను వెంటనే ఇరవై నాలుగు గంటల లోపు నష్టపరిహారం ఏదైతే ఉందో దాన్ని ఇవ్వడం జరిగింది కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో. నెక్స్ట్, తీవ్రంగా గాయపడితే పది లక్షల రూపాయలు మాత్రమే. కానీ కూటమి ప్రభుత్వంలో తీవ్రంగా గాయపడిన వారికి యాభై లక్షల రూపాయలు, స్వల్పంగా గాయపడిన వారికి లక్ష రూపాయలు కాంగ్రెస్ హయాంలో, వైసీపీ హయాంలో. కానీ ఇప్పుడు కూటమి హయాంలో స్వల్పంగా గాయపడిన వారికి ఇరవై ఐదు లక్షల రూపాయలు. ఆందోళన చేసిన బాధితులపైన ఇప్పుడు అక్కడ మాకు సకాలంలో ఇవి అందలేదు, లేకపోతే ఇవన్నీ ఆందోళన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఎల్జీ పాలిమర్స్ సంఘటన ఏదైతే ఉందో దానిలో అప్పుడు వారిపైనే బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే ఇలాంటి ప్రవర్తన చేశారో వారిపైనే, బాధిత కుటుంబాలపైనే చర్యలు తీసుకుని వాళ్ళనే జైల్లో పెట్టిన వైనం. కానీ ఇప్పుడు ఆ బాధిత కుటుంబాల యొక్క బాధను అర్థం చేసుకుని తగు రీతిలో సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం. ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలి, ఎవరు ప్రజల కోసం పోరాడుతున్నారు, ఎవరు అధికారం కోసం పోరాడుతున్నారు, ఎవరు డబ్బు కోసం పోరాడుతున్నారు, ఎవరు ప్రజల రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాడుతున్నారు అనేది ఒకసారి అందరూ తెలుసుకోవాలి.